Tirupati జిల్లా Sullurpeta లో బుధవారం PDSU SFI ఆధ్వర్యంలో స్థానిక ఎంఈఓ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. అనంతరం మెమోరాండం సమర్పించారు. Sullurpeta పరిధిలోని ప్రైవేటు, కార్పొరేట్ పాఠశాలలు పుస్తకాలు, రవాణా, యూనిఫామ్ పేరుతో విద్యార్థుల నుంచి అధిక ఫీజులు వసూలు చేస్తున్నట్లు ఆరోపించారు. వెంటనే చర్యలు తీసుకోవాలని, లేకపోతే జిల్లాలో డీఈఓ కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని PDSU జిల్లా కార్యదర్శి లోకేష్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో SFI నియోజకవర్గ కార్యదర్శి సుమన్, విద్యార్థి నాయకులు పాల్గొన్నారు.
విద్యార్థుల వద్ద నుండి ఫీజులు వసూలు చేయడం సిగ్గో సిగ్గు.
సిగ్గో సిగ్గో.
అధిక మోతాదులో విద్యార్థుల దగ్గర ఫీజులు వసూలు చేయడం.
సిగ్గో సిగ్గో.
Sullurpeta లో ఉన్నటువంటి ప్రైవేటు, కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీకి హద్దు లేకుండా పోతుంది. రవాణా పేరుతో, పుస్తకాల పేరుతో, రకరకాల పేరుతో ఈరోజు ఫీజులు దోపిడీ చేస్తున్నారు. దీని మీద వెంటనే ఎంఈఓ గారు ఒక కమిటీ, ఒక నివేదిక ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఎవరైతే ఈ ఫీజుల దోపిడీకి పాల్పడుతున్నారో ఆ ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థలు చర్యలు తీసుకునే విధంగా మీరు దాఖలాలు రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా మేము విద్యార్థి సంఘాలుగా కోరుకుంటున్నాం. PDSU SFI ఆధ్వర్యంలో ఇవాళ స్థానిక Sullurpeta లో ఉన్నటువంటి ఎంఈఓ గారి కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి అనంతరం మెమరాండం ఇవ్వడం జరిగింది. కారణం, ఇవాళ Sullurpeta లో ఉన్నటువంటి ఏవైతే ప్రైవేటు, కార్పొరేట్ విద్యా సంస్థలు ఉన్నాయో ఆ విద్యా సంస్థలో ఫీజుల దోపిడీకి హద్దే లేకుండా పోతా ఉంది. ఇవాళ పుస్తకాల పేరుతో కావచ్చు, రవాణా పేరుతో కావచ్చు, యూనిఫామ్ పేరుతో కావచ్చు, రకరకాల పేరుతో ఇవాళ విద్యార్థుల దగ్గర నుండి అధిక మోతాదులో ఫీజులు దోపిడీకి పాల్పడడం చాలా బాధాకరమైన విషయం. ఇంకనైనా ఎంఈఓ గారు ఎవరైతే ఈ Sullurpeta లో ఉన్నటువంటి ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థలో అధిక ఫీజులకు పాల్పడుతా ఉన్నారో దోపిడీకి, వెంటనే ఆ పాఠశాలపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో జిల్లాలో ఉండేటువంటి ఏవైతే DEO office కావచ్చు లేదా కలెక్టర్ ఆఫీస్ కావచ్చు, వాళ్ళ కార్యాలయాల ముందు కూడా ధర్నా నిర్వహిస్తామని చెప్పేసి అని కూడా ఈ యొక్క కార్యక్రమం ద్వారా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. లోకేష్, PDSU Tirupati జిల్లా కార్యదర్శి.